ప్రేక్షకులకి ఆ లతాంబిక అమ్మవారి అనుగుణం పరిపూర్ణంగా కలగాలని కోరుకుంటూ మనం ఈరోజు చెప్పుకోబోయేటువంటి విషయాలు చూసుకున్నట్లయితే ప్రస్తుతం కుజుడు వక్ర గతిలో మిథున్ రాశిలో సంచరిస్తున్నాడు మనం ఆల్రెడీ కుజుడు ఇక్కడికి రావడం వల్ల ఈ కుంభమేళాలో కానివ్వండి లేనట్లయితే రకరకాల పుణ్యక్షేత్రాల్లో వాటిల్లో కాస్త ఈతో కిసలాటం జరుగుతాయని ఇప్పటి నుంచో చెప్పుకుంటూ వస్తుంది నెల పై పైనుంచి కూడా అదే రకంగా జరుగుతూ వస్తుంది అయితే అది మిథున్ రాశిలో కుజుడు ఇట్లాంటి ఫలితాలు కాబట్టి కుంభమేళాకి వెళ్ళే వాళ్ళకి కొంచెం జాగ్రత్తగా ఉండండి రెండో విషయం ఏంటంటే ఇక్కడ ఈ కుజుడు వక్ర త్యాగం అవుతుంది ప్రస్తుతం కర్కాటక నుంచి ముందుకు వెళ్తూ వక్రగతి ఉన్నాడు అక్కడ ఎప్పుడైతే వక్రించి ఉన్నాడో ఈ వక్రతయాగం ఈ నెల రెండు ఫిబ్రవరి ఇరవై నాలుగో తేదీ త్రుజుమార్గంలో వచ్చి ఏప్రిల్ మూడు నుంచి చూసుకున్నట్లయితే ఏప్రిల్ మూడవ తేదీ నుంచి కర్కాటక రాశిలో జూన్ ఎనిమిదో తేదీ వరకు వక్రించు తుజుగతిలో ఉంటాడు ఏప్రిల్ మూడు నుంచి జూన్ ఎనిమిదో తేదీ వరకు ఎప్పుడైతే ఈ సమయంలో కర్కాటక రాశిలో కుజుడుంటాడో వీటి మూలంగా ద్వాదశ లగ్నముల వారికి ఎటువంటి ఫలితములు జరుగుతాయి లగ్నం తెలియని వారి రాశి వారికి అదేవిధంగా ఏ విషయాల పట్ల జాగ్రత్త వహించాలి అనేటువంటి విషయాలు చెప్పుకుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లంతా అమ్మవారిగా భావిస్తూ ఒకట లగ్నం గురించి తెలుసుకున్నాం కర్కాటక లగ్నము లగ్నం తెలియని వారి రాశి చూసుకోండి మీకు ఇంతకాలం నుంచి పన్నెండులో ఉన్నటువంటి పూజుడు మూడు ఏప్రిల్ నుంచి అదేవిధంగా ఆరు ఎనిమిది జూన్ వరకు రాశిలో ఉంటే మీ లగ్నంలోనే నీచబడి సంచరిస్తుంటాడు ఈ సమయంలో కలిగే మంచి ఫలితాలు తెలుసుకొని తర్వాత జాగ్రత్తలు చెప్పుకుంటాం ఈ సమయంలో ప్రధానంగా ఇది నీచంలో ఉన్నందుకు కాస్త ఉద్యోగాలు వస్తాయి కానీ ఉద్యోగంలో కూడా స్ట్రెస్ ఎక్కువగా ఉంటుంది అంటే వర్క్ స్ట్రెస్ అంటూ ఉంటుంది ఒత్తిడి పై అధికారులు ఉంటుంది కాకపోతే ఇక్కడ హైయర్ ఎడ్యుకేషన్ ఉన్నత విద్యల కోసం చేసే ప్లానింగ్స్ ఏవైతే ఉంటాయో ఖచ్చితంగా ఫలిస్తాయి హైయర్ ఎడ్యుకేషన్ మొత్తం లేదా తనకు రావాల్సినవి రావడం దూర దూర ప్రాంతాలకు వెళ్ళడము విదేశాలకు ఉద్యోగం చేయడము గురువులు తండ్రుల యొక్క సహకారం లభించడం ఇటువంటివి లభిస్తాయి అంటే చిన్నా వరుస వాళ్ళు కూడా తండ్రి సమానం కాబట్టి తండ్రి సమాన వల్ల యొక్క సహకారాలు కూడా ఇక్కడికి లభిస్తాయి అయితే ఇక్కడ కుజుడు లగ్నంలో దీక్ష ప్రధానంగా మీరు కొన్ని కొన్ని విషయాలు జాగ్రత్తలు తీసుకునేది లగ్నంలో కుజుడు ఇక్కడ ఏం చేస్తారంటే ముఖ్యంగా మీరు కమ్యూనికేట్ చేసేటప్పుడు ఎవరితోనో ఏదైనా మాట్లాడేటప్పుడు కాస్త జాగ్రత్తగా చూసుకోవాలి ముఖ్యంగా లగ్నంలో ఉండే కుజుడు అష్టమ స్థానాన్ని అంటే అన్ఎక్స్పెక్టెడ్ థింగ్స్ ఉండేటువంటి స్థానాన్ని వీక్షిస్తున్నాడు కాబట్టి అది కాకుండా నాలుగో స్థానాన్ని కూడా వీక్షిస్తున్నాడు నాలుగో ఎనిమిది స్థానాన్ని వీక్షిస్తున్నాడు కాబట్టి ఖచ్చితంగా మీరు వాహనాల మీద వెళ్ళేటప్పుడు కాస్త జాగ్రత్తగా నడపండి ఇది కూడా ఎలాంటి విషయాల ఇబ్బంది వస్తుంది వాహనం నడుపు నడిపితే ఏదో ఫోన్ వస్తుంది మనకి మనం ఫోన్ కోసం ఇటు చూసేసరికి ముందుగా వస్తుంది కాబట్టి పొరపాటును కూడా ఈ రెండేళ్ల పాటు ఫోన్ ఎత్తకంటే అసలు ఎప్పుడూ కూడా ఫోన్ మాట్లాడుతూ డ్రైవింగ్ చేయకూడదు ఈ పర్టికులర్గా మీకు లగ్నంలో కుజుడు సంచారాలు జరుగుతుంది కాబట్టి విషయాలు జాగ్రత్తగా ఉన్నాయి అదేవిధంగా ఏదైనా అగ్రిమెంట్స్ రాస్తున్నాను చిన్న గాసిప్ ద్వారా ఇట్లాంటివి జరుగుతూ ఉంటాయి కాబట్టి ఈ యొక్క విషయంలో చాలా జాగ్రత్తగా ఉంటుంది ల్యాండ్స్ తీసుకునేటప్పుడు పూర్వీకుల ఆస్తులకు సంబంధించిన విషయం అందులో ముఖ్యంగా తాతగారి ఆస్తికి సంబంధించిన విషయంలో కొన్ని కొన్నిసార్లు ఫౌండేషన్స్ తీసుకుంటారు కాబట్టి ఈ యొక్క విషయాలు జాగ్రత్తగా ఉంటే మీరు నిత్యము స్కందుని యొక్క ఆరాధన చేయండి మరియు గోవుకి క్యారెట్స్ బెల్లము క్రాసము తినిపించండి అదేవిధంగా మీరున్నంత మటుకు మీరు ఏం చేస్తారంటే మెడిటేషన్ ఎక్కువగా ఉండండి అగ్రెసివ్నెస్ అనేటువంటిది తగ్గుతుంది లగ్నంలో పెరుగుతుంది కాబట్టి ఇంకా జాగ్రత్త తీసుకోండి ఈ టైంలో పొరపాటు కూడా పగడం మాత్రం ధరించకండి ఇక మీరు స్ట్రెస్ తగ్గాలి చేస్తున్నటువంటి ఉద్యోగం అనుకుంటే ఓం మాణిక్యం ఒక జాను భయప్రాజితాయి వాహనం చేసుకోండి ఎక్కడికైనా బయలుదేరేటప్పుడు ఇంటి నుంచి బయలుదేరేటప్పుడు ఎందుకంటే వాహన గండాలు ఉన్నాయి కాబట్టి అమ్మవారిని తలుచుకొని బయలుదేరండి అందుకే ధనభావం మరి ఏ లగ్నం కానీ రాశి కానీ నక్షత్రం కానీ ఏమీ తెలియదు అటువంటి వారు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి ఈ రెండు నెలల ఐదు రోజుల పాటు పర్టికులర్గా ఈ కుజుల నీచ స్థానంలో ఉన్నప్పుడు ఎప్పటి నుంచి మూడు ఏప్రిల్ నుంచి ఎనిమిది జూన్ మధ్యలో పర్టికులర్గా ఏంటంటే అప్పుల విషయంలో ఎవరికైనా అప్పులు ఇస్తున్నాం అది ఏ నక్షత్రమైనా ఏ లగ్నమైనా ఎందుకంటే ఈ అప్పులు తీరాలన్నా అప్పులు రావాలన్నా బుధుడు కుజుడు యొక్క ప్రభావం ఎక్కువగా ఉంటుంది అందుకే చూడండి అప్పులు అయినప్పుడు గొడవలు అవుతుంటాయి ఎందుకంటే కుజుడు కార్యకర్తలు కాదు ఈ రెండు పాటు ఎటువంటి బేస్లెస్ గా ఒకసారి డబ్బులు ఇస్తుంటారు అంటే ఎటువంటి తనకాలు పెట్టుకోకుండా ఎటువంటి పేపర్స్ రానుకోకుండా నోటి మార్కులు ఇచ్చేస్తూ ఉంటారు తర్వాత వాళ్ళు అడ్డం తిరుగుతూ ఉంటారు కాబట్టి ఇటువంటి విషయాలు అందరూ కూడా జాగ్రత్తగా ఉండాలి లేదా లగ్నం తెలియదండి రాసి తెలియదు అనుకునేటువంటి వారు ఈ విషయాలు జాగ్రత్తగా ఉండదు అలాగే మరొక విషయం ఏంటంటే ఈ ప్రాబ్లమ్ ఆల్రెడీ ఫేస్ చేస్తున్నామండి మనకి ఏమిటి పరిహారం అంటే ఓం అపర్ణాయ నేను చేసుకోండి కుజుడికి అధిష్టాన దేవత స్కందుడు కాబట్టి ఓం స్కందాయ నమే చేసుకోండి అదే విధంగా ఈ రెండు నెలల పాటు కుజుడు ఫ్యాక్టరీస్ కి కాదు అగ్ని సంబంధించిన వాటికి కాదు అతను వెళ్ళి నీళ్ళల్లో ఉన్నాడు అంటే వాటర్ రిలేటెడ్ సంబంధించిన అలాంటప్పుడు ప్రకృతి పరంగా కూడా ఎటువంటి జరుగుతూ ఉంటాయి అని చూసుకున్నట్లయితే మంచి ఎండాకాలం ఎండ ఉన్నట్టే ఉంది సడన్ పడుతూ పడుతుంది ఇదేమిటి ఇంత ఎండాకాలంలో ఇంత వర్షం పడటమై కనిపిస్తూ ఉంటుంది అలాగే కొన్ని పర్టికులర్గా ఈ వాటర్ ప్లాంట్స్ పెట్టేటువంటి వారు కుజుడు నేత స్థానంలో ఉన్నాడు కాబట్టి వాటర్ ప్లాంట్స్ రిలేటెడ్ సంబంధించిన విషయాల్లో కొంత జాగ్రత్తగా చూసి పెడుతూ ఉంటారు అదే అదేవిధంగా కొన్ని ఎడారి ప్రాంతాలు కూడా వర్షం పడి విషయాలు మరియు కుజుడు ఎప్పుడైతే నిత్య స్థానంలో ఉన్నాడో బార్డర్స్ దగ్గర ప్రతి దేశంలో సరిహద్దుల దగ్గర కొంతమంది అటాకింగ్ జరగడం మరియు కొన్ని కొన్ని సముద్రాల్లో సో ఉప్పెన్ లాగా రావడం జరుగుతుంది అటువంటి రావడం అదేవిధంగా కొన్ని గొడవలకి దారి తీయడం జరుగుతుంది ఎప్పుడైతే ఈ కుజుడు వక్రించి ఆల్రెడీ మిథునరాశిలో ఉన్నాడు వక్రించి ఉన్నాడు ఇప్పుడు ఆ వక్రగతిపై రుచిగతి వస్తుంది మనం ఆల్రెడీ గతంలో చెప్పుకున్నాం ఏమంటే ఇక్కడ ఉన్నప్పుడు ఇట్లాంటివి కొంచెం తీసరాటలు ఇట్లాంటివి జరుగుతాయి అని కాబట్టి ఏంటి కొంచెం మీరు ఈ బార్డర్ ప్లేసెస్ లో నివసించే వాళ్ళు ఉంటారు కొన్ని కొన్ని ప్రాంతాలు ఉంటాయి సరిహద్దు దగ్గర అక్కడ ఉండేటువంటి వారు కూడా కాస్త జాగ్రత్తగా ఉండాలి మరియు దీంతో పాటు ఎటువంటి ప్రాబ్లం ఉన్నా సరే మీకు క్లియర్ అవ్వాలి అని అనుకుంటే ఒకటే గుర్తుపెట్టుకోండి నవగ్రహాలలో కుజగ్రహం దగ్గర దీపారాధన చేయండి ఏమండి మేము ఉండే వేరే వేరేదో కంట్రీస్ లో ఉంటాడు నవగ్రహాలు కుజాయ ఓం నమో లేదా ఓం స్కందాయ నమ ఈ రెండు కలిపి చేయండి ఓం కుజాయనమ ఓం స్కందాయ నమ అప్పుడు ఏమవుతుందంటే కుజ సంబంధించిన ప్రభావం ఏదైతే కొంతమందికి ఈ బ్యాక్ పెయిన్స్ ఇది వెన్నుముక్కు సంబంధించిన ఎప్పుడు బ్యాక్ పెయిన్ వస్తుంటుందండి అనే ప్రాబ్లం ఫేస్ చేస్తుంటారు అటువంటి వారు ఈ కుజుడు నీచపడ్డం ఉన్నప్పుడు కొంత జాగ్రత్తగా ఉండాలి పర్టికులర్గా ఈ కుజుడు నీచంలో ఉన్నప్పుడు మనం ఏదైనా ల్యాండ్స్ తీసుకునేటప్పుడు అందరికీ కూడా వర్తిస్తుంది ల్యాండ్ తీసుకునేటప్పుడు చూసుకొని తీసుకోవాలి ఏమవుతుందంటే ల్యాండ్స్ మూలంగానే ఇబ్బంది పడ్డం కుజుడు నీచంలో ఉన్నాడు కదా ల్యాండ్స్ విషయంలో కూడా ఫ్లక్చువేషన్స్ రావడం అంటే అసలు ఇంత రేటు పెరుగుతుంది అనుకోలేదు లేదా ఇంత రేటు తగ్గిపోతుందనుకోలేదు అనేటువంటి ఫ్లక్చువేషన్ ఇస్తాడు అంటే ఎప్పుడు పెరుగుతుంది ఎప్పుడు తగ్గుతుంది అంటే ఆ కుజుడికి గోచారంలో చంద్రుడు వచ్చాడు అనుకోండి ఆ రోజుల్లో మళ్ళీ మీకు నిజమంగా రాజయోగాన్ని ఏర్పడుతుంది కుజుడు గోచారంలో అలాంటి సమయాల్లో తీసుకునేటువంటి వారికి మీకు ఆల్రెడీ మీ జన్మజాతకంలో కుజుడు నీచంగా ఉన్నాడు అనుకోండి అలాంటి వారు కొంత జాగ్రత్తగా ఉండాలి లేదంటే నిజమంగా రాజ్యయోగా ఉన్నాడు మా కుజుడు అలాంటి గోచారంలో నిజమంగా రాజ్యోగం కూడా మీకు మంచి పట్టాల్సింది కాబట్టి ఈ యొక్క విషయాల్లో ఒకసారి జాగ్రత్త పడుతూ వీలున్నప్పుడల్లా కూడా మీకు దగ్గరలో ఉండేటువంటి ఆలయాలు కుంకుమని నిదానంగా ఇవ్వడము కుంకుమను వాడుకోవడానికి ఆలయాల్లో ఇవ్వడం ఇంట్లో కూడా కుంకుమ పూజ ఎవర్ర పుష్పాలతో పూజ ఎర్ర ఎరుపు తెలుపు పుష్పాలతో పూజ చేయడము గోవులకి క్యారెట్స్ బెల్లము తినిపించడం మీకు చేయండి అన్ని మీకు బాగుండే అమ్మవారి యొక్క అనుగ్రహంతో